రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ కోహెడ గ్రామంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన గ్రామ సదస్సు కార్యక్రమం ద్వారా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం సందర్భంగా కోహెడ భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో ప్రజలకు లబ్ధిదారులకు అవగాహన కల్పించేందుకు తాత్కాలిక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామ భారతీయ జనతా పార్టీ శాఖ నాయకులు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో దరఖాస్తు చేసుకున్న ప్రతి అర్హత గల వారికి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు తప్పక మంజూరు చేయాలని, లేని యెడల బీజేపీ లబ్ధిదారుల పక్షాన పోరాటం చేస్తుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తుర్కయంజాల రైతు సేవ సహకార సంఘం ఉపాధ్యక్షులు కొత్త రామరెడ్డి, కె దయాకర్, ఎస్ యూసఫ్ రెడ్డి, కె భిక్షపతి, కందాల బల్దేవ్ రెడ్డి, ఎస్ రామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తుర్కయంజాల్ మున్సిపాలిటీలోని సో ఈరోజు దరఖాస్తుదారులు అందరూ కూడా వృద్ధాప్య పింఛన్ కోసం, ఇందిరమ్మ ఇండ్ల స్థలాల కోసం మరియు రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకురావడం జరిగింది. సో కాబట్టి వీరందరూ కూడా దాదాపు ఎనిమిది గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మరి అధికారులు ఆలస్యం చేయకుండా వచ్చి దరఖాస్తులు స్వీకరించాలి. తీసుకున్న ప్రతి దరఖాస్తుకు ఒక జిరాక్స్ పేపర్ మీద తీసుకున్నట్టుగా ఎక్నాలజ్మెంట్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత రెండు రోజులుగా గ్రామ సభలో పెద్ద ఎత్తున దరఖాస్తుదారులు వచ్చి ఉన్నారు. అధికారులు సాయంత్రం ఆరు వరకైనా సరే, ఏడు వరకైనా సరే తీసుకోవాలి. రోడ్డులో ఉన్నటువంటి అందరికీ న్యాయం జరిగేటట్టుగా దరఖాస్తులన్నీ తీసుకొని ఎక్నాలజ్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. కలెక్టర్ గారు చెప్తున్నారు, ఇక్కడ ఇచ్చినా సరే గ్రామ సభలో లేకుండా మున్సిపల్ ఆఫీసర్ ఇచ్చినా సరే, ఎంఆర్ఓ ఆఫీసర్ ఇచ్చినా సరే తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారు సూచన చేశారు. ఇక్కడున్న అధికారులు మాత్రం ఎక్నాలజ్మెంట్ ఇవ్వ ఇవ్వట్లేదు. మరి జనాలకి ఈజీగా సౌకర్యవంతంగా అందరూ ఇక్కడ ఉండి ఇక్కడ తీసుకోవాలి, మున్సిపల్ ఆఫీసులో తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మరి అనేక మంది లబ్ధిదారులు ఇంకా ఉర్రు, దీని సమయం పొడిగించి ఇంకా నాలుగు రోజులైనా సరే దరఖాస్తులు తీసుకోవడానికి అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా కలెక్టర్ గారికి అధికారులందరూ కూడా కోరుతున్నాం.
పేరు ఈడియా శకుంతల ఈ శేఖర్ గౌడ్. నేను రేషన్ కార్డు అప్లై కార్డు కోసం అప్లై చేస్తున్నాను.
కోయడ పింఛను వస్తలేదు. మేము మున్సిపాలిటీ ఆఫీసులు ఇచ్చి వచ్చినాము, కలెక్టర్ ఆఫీసులు ఇచ్చి వచ్చినాము, ఏడైనా కాన్సల్ చేసిర్రు. మరి ఇదన్నా అప్లై చేస్తారా లేదా?
ఆరు నెలల పింఛను గురించి కలెక్టర్ ఆఫీస్ వచ్చినాం.
ఏడ కొట్టాలో జరగద్దు.
యంజాల మున్సిపాలిటీలో కోయిడ్ కాడ ఇస్తున్నాం.
ఎవరు పట్టించుకోవట్లేరు మాకు.
దయచేసి మాకు రావాలి పింఛని.
కొన సౌజన్య. నేను రేషన్ కార్డుకి ఇప్పటికీ ఫైవ్ టైమ్స్ అప్లై చేసిన, అన్నీ రిజెక్ట్ చేసారు. మొన్న ప్రజాపాలనలో కూడా ఇచ్చాను, కానీ అప్పుడు కూడా ఏం పట్టించుకోలేదు. ఇప్పుడైనా కనీసము రేషన్ కార్డు ఇండ్ల గురించి కొంచెం పట్టించుకొని ఇస్తారని ఆశిస్తున్నాను.
గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి గ్రామ సభలో జరిగే అవకతవకల గురించి మేము మొన్న ఎంఆర్ఓ గారిని వెళ్ళి కలవడం జరిగింది, మరియు కమిషనర్ గారు కూడా కలవడం జరిగింది. వారు ఈ ఇందిరమ్మ ఇళ్ళ గురించి కానీ, వృద్ధాప్య పెన్షన్ల గురించి కానీ, మరియు రేషన్ కార్డుల గురించి కానీ అప్లికేషన్లు తీసుకుంటున్నారు. వీళ్ళ ఇక్కడ ఎవరైతే తీసుకునే వాళ్ళని వాళ్ళు ఒక అక్నాలజ్మెంట్ లేకుండా ఏది లేకుండా తీసుకొని కుప్పలు కుప్పలుగా తీసి అలా పెడుతున్నారు. దాని మీద మేము ప్రశ్నించినట్టయితే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, అన్న మాకు ఇదే చెప్పిర్రు, మేము ఇదే చేస్తాము అనే ధోరణి చెప్తున్నారు. కాబట్టి మేము తీసుకునే వారికి ఎవరికైనా ఉంటే అక్నాలజ్మెంట్ ఇచ్చి తీసుకోండి, మీరు రేపు రాకపోతే ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలో భాగంగా ఏదైతే ఇవాళ మభ్యపెట్టే ధోరణి చేస్తుందో, ఈ ఆరు గ్యారంటీలో భాగంగానే రేషన్ కార్డులు, వృద్ధాప్య పెన్షన్లు, ఇవి ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద వీళ్ళు రేపు రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లు రాబోతున్నాయని ఒక నాటకంగా ఇవన్నీ తీసుకోవడానికి మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు తీసుకునే ప్రతి దరఖాస్తుకు వాళ్ళు ఒక ఎక్నాలజ్మెంట్ ఇచ్చి మాకు రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇళ్ళు కానీ వచ్చినట్టయితే మేము సా సాదరంగా ఆహ్వానిస్తాము. లేదంటే దీని మీద పెద్ద ఎత్తున ఎవరెవరైతే ఇప్పుడు అప్లికేషన్ చేసుకుంటారో ఇది రాకపోతే పెద్ద ఎత్తున ఎక్కడికి మనం కమిషనర్ ఆఫీసు ముంగడ ధర్నా పెడతాము. ఇంతకుముందు లెక్క కూడా కాకుండా ఇప్పుడు మా పార్టీ తరఫున, కోహెడ గ్రామం తరఫునే కానీ, మన మున్సిపాలిటీ తరఫునే కానీ కమిషనర్ ఆఫీస్ ముంగడ వచ్చే ప్రతి ఒక్కరికి, దరఖాస్తు తీసుకున్న ప్రతి ఒక్కరికి, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇచ్చే వరకు మాత్రం మేము ఊరుకునేది లేదు. కాకపోతే కూడా తీవ్రంగా ఖండిస్తాము. దీనికోసం అవసరమైతే ఎక్కడికి పోవాలో అక్కడికి ఇచ్చి కంప్లైంట్ ఇస్తామని ఈ సభముఖం తెలియజేస్తున్నాను. ఈ ప్రక్రియ కొనసాగి లాస్ట్ డేట్ అన్నాడు కాబట్టి ఈరోజు ఎవరన్నా చేసుకునే వారు ఉంటే కూడా ప్రతి ఒక్కరు ఈరోజు అప్లికేషన్ చేసుకోవాలని కోరుతున్నాము. మరి ఇక్కడ ఉండి కూడా మేము సహకరిస్తున్నాము.
తెలంగాణ రాష్ట్రంలో
ఆధార్ కార్డు, కోపింగ్ కార్డు నీది, లే మామది.
కాంగ్రెస్ ప్రజాపాలనకు సంబంధించి ప్రజలకు, అర్హులైన పేదలకు, లబ్ధిదారులకు రేషన్ కార్డులు, ఇంటి నిర్మాణానికి సంబంధించిన అప్లికేషన్లు తీసుకున్న సందర్భంగా స్థానికంగా తుర్కయంజాల్ మున్సిపాలిటీలో అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో జరుగుతున్న అవకతవకలని మా దృష్టికి రావడం జరిగింది. ఈ అవకతవకలు ఏ విధంగా ఉన్నాయంటే, అప్లికేషన్లు తీసుకోవడం, వాటికి సంబంధించి ఎటువంటి రసీదు కానీ అక్నాలజ్మెంట్ కానీ ఇవ్వకుండా ఈ తీసుకెళ్ళిన అప్లికేషన్లు అన్నింటినీ కూడా తీసుకెళ్ళి బుట్టదాఖలు చేయడం. భారీ సంఖ్యలో అప్లికేషన్లు వస్తున్నాయి, లబ్ధిదారులను మాత్రం ఎంపిక చేయడం లేదు. గత తొమ్మిది నెలల క్రితం కూడా ప్రజాపాలన పేరిట ఇల్లు లేని వాళ్ళకి అప్లికేషన్ పెట్టుకోమన్నారు, రేషన్ కార్డు లేని వాళ్ళకి అప్లికేషన్ పెట్టుకోమన్నారు, జీరో బిల్ కోసం అప్లికేషన్ పెట్టుకోమన్నారు. దాంట్లో ఒక ఇరవై శాతం కూడా వచ్చిన దాఖలాలు ఎక్కడ కూడా లబ్ధిదారులకు అందినట్టు మనకు కనిపించట్లేదు. సో ఈ ప్రభుత్వంలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా లబ్ధిదారులందరినీ కూడా గుర్తించి వాళ్ళు పెట్టిన అప్లికేషన్లకు రసీదులు ఇచ్చి వాటిని పూర్తి స్థాయిలో నిశితంగా పరిశీలించి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు అందే విధంగా, దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు అందే విధంగా ఈ ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని, అలాగే వృద్ధాప్య పెన్షన్లు కానీ, వికలాంగ పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ కొత్తగా గత సంవత్సర కాలంగా ఎవరికి కూడా రాలేదు. ఈ ప్రభుత్వం ఏర్పడ్డ నుంచి ఎంతోమంది వాళ్ళు రోజు గడవక ఈ పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తూ కాలం గడుపుతున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా అర్హుల గుర్తించేసి వాళ్ళకు లబ్ధి చేకూర్చాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ కోహెడ గ్రామ శాఖ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
తుర్కయంజాల్ మున్సిపాలిటీకి సంబంధించి కోహెడ గ్రామానికి చెందినటువంటి రెండో వార్డు, నాలుగో వార్డు, ఐదో వార్డులలో ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తుదారులకు మరియు రేషన్ కార్డు దరఖాస్తుదారులకు ప్రభుత్వం గ్రామ సభల ద్వారా తిరిగి దరఖాస్తులు పెట్టుకోవాల్సిందిగా కోరడం జరిగింది. మరి ఆ దరిమిలా ఇక్కడ పెద్ద ఎత్తున దరఖాస్తుదారులు ఇరవై ఒకటో తేదీ నుంచి ఈ రోజు వరకు దరఖాస్తులు ఇస్తూనే ఉన్నారు. మరి ప్రభుత్వం ఏమో నాలుగు రోజుల సమయం కేటాయించి ఇరవై ఆరో తేదీ నుంచి మేము కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి ప్రకటిస్తున్నటువంటి రేవంత్ ప్రభుత్వానికి మేము ఒకటే చిన్న సూచన చేయదలుచుకున్నాం. మీరు గతంలో ప్రజా పరిపాలనలో దరఖాస్తులు తీసుకున్నటువంటి దరఖాస్తులు అన్నీ కూడా ఈరోజు బుట్టదాఖలు చేసి దాదాపు ఈ మూడు వార్డులలో నాలుగు వందల డెబ్బై దరఖాస్తులు వస్తే కేవలం రెండు వందలు రెండు వందల యాభై దరఖాస్తులు మాత్రమే ప్రకటించడం జరిగింది. మిగతా దరఖాస్తుదారుల యొక్క పేర్లు ఎక్కడ కూడా రాలేదు. పెద్ద ఎత్తున మరి అవకతవకలు జరిగినట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తులు చేసుకున్నటువంటి ఇంతకుముందు ప్రజా పరిపాలనలో దరఖాస్తులు స్వీకరించినటువంటి జాబితా అస్తవ్యస్తంగా ఉంది. దరఖాస్తుదారులు అందరి పేర్లు అందరు రావాలి. మొత్తం అర్హులైనటువంటి వారికి ఎవ్వరికి కూడా దరఖాస్తుదారుల పేరు రాలేదు, జాబితాలో ప్రకటించలేదు. అక్కడ ప్రకటించాల్సినటువంటి జాబితా సరైన పద్ధతిలో డిస్ప్లే చేయకుండా ఈరోజు తిరిగి దరఖాస్తులు తీసుకున్నారు. తిరిగి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నప్పుడు ఒక్కరు కూడా పారదర్శకంగా ఎక్నాలజ్మెంట్ ఇవ్వమంటే ఇవ్వలేదు. పొదుపు సంఘాల వారిని బిల్ కలెక్టర్లను పెట్టి దరఖాస్తులు తీసుకున్నారు. గత పది సంవత్సరాలుగా ప్రజలందరూ అర్హులైనటువంటి పేదలందరూ కూడా మీ సేవ ద్వారా ఆన్లైన్లో కలెక్టర్ ఆఫీసులో, ఎంఆర్ఓ ఆఫీసులో, మున్సిపల్ ఆఫీసులో, మీ సేవా కేంద్రాలలో దరఖాస్తులు చేసుకుంటే ఏ ఒక్కటి రాలేదు. మొన్నటికి మొన్న ఎనిమిది నెలల క్రితం ప్రజా ప్రజా పరిపాలన సందర్భంగా తీసుకున్నటువంటి దరఖాస్తులు కూడా ఈరోజు రాలేదు. కాబట్టి ఇంకా సమయం ఉంది కాబట్టి పెద్ద ఎత్తున దరఖాస్తుదారులు ఉన్నారు కాబట్టి సమయం పొడిగించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లు మరియు రేషన్ కార్డులు తప్పనిసరిగా ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లల్లో వారికి ప్రభుత్వ స్థలంలో వారికి అరవై గజాల స్థలాన్ని ఇచ్చి అందులోనే ఐదు లక్షలు నిర్మించడానికి కేటాయించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు. తప్పకుండా నిన్నటికి నిన్న అనాజ్పూర్లో మీటింగ్లో మాట్లాడుతూ గౌరవ మల్రెడ్డి రంగారెడ్డి గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, ఇగో ఇక్కడ ఉన్నాడు చూడండి, ఏమన్నారు, ఇందిరమ్మ ఇండ్లు స్థలాలున్న వారికి ఇస్తాము, అదేవిధంగా స్థలాలు లేని వారికి ప్రభుత్వ స్థలంలో ఖాళీ స్థలం కేటాయించి ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. దీని ద్వారా స్వాగతిస్తున్నాం మేము. అదేవిధంగా కలెక్టర్ గారు ఏమంటున్నారు, గ్రామ సభలో అవకాశం లేనటువంటి వారు ఎంఆర్ఓ ఆఫీసులో కావచ్చు, రూరల్ ప్రాంతంలో, మున్సిపల్ ప్రాంతంలో మున్సిపల్ ఆఫీసులో కావచ్చు ఇవ్వచ్చు అని చెప్తున్నారు. మున్సిపల్ కార్యాలయంలో ఇన్వర్డ్ సెక్షన్కు బంద్ చేసి పెట్టినారు. ఇన్వర్డ్ సెక్షన్లో నిన్న ఇరవై మంది వెళ్తే ఒక్క దరఖాస్తు కూడా తీసుకోలేదు. కమిషనర్ గారు అధికారులు ఒక మాటగా ప్రవర్తిస్తున్నారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్ గారు ఒక రకంగా మాట్లాడుతున్నారు. వారికి వీరికి పొంతన లేదు. కాబట్టి గ్రామ సభల ద్వారానే కాకుండా మున్సిపల్ మరియు మండల కార్యాలయాల్లో దరఖాస్తుదారులందరి దరఖాస్తులు తీసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ కోహెడ గ్రామ శాఖ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఇచ్చిన హామీలలో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు మరియు రేషన్ కార్డులు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఇండ్లు జాగా లేనటువంటి లబ్ధిదారులకు కోహెడలో ఉన్నటువంటి నూట అరవై ఏడు బై ఒకటి యాభై ఎకరాల భూమి అక్కడ ఉంది హాస్టల్ వెనకాల. ఖచ్చితంగా అక్కడ అందరికీ కూడా అరవై అరవై గజాలు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి వారికి ఆదుకోవాలని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం. జై భారత్, జై హింద్.